kumbarasi వారు అర్జెంటుగా మీ ఇంట్లో ఉన్నటువంటి ఈ ఐదు వస్తువులను తీసి బయటపడేయండి. లేదంటే మీకు పట్టినటువంటి దరిద్రాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు, ఆఖరికి ఆ భగవంతుడు కూడా. ఎందుకంటే మీ ఇంట్లో ఉన్నటువంటి ఆ ఐదు రకాల వస్తువుల వల్ల మీ ఇంటి లోపలికి లక్ష్మీదేవి పొరపాటును కూడా అడుగు పెట్టడానికి ఇష్టపడదు. అలాగే ఇంట్లో ఉన్నటువంటి జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళటానికి కూడా ఇష్టపడదు. మీరు ఎన్నో రకాలైనటువంటి పూజలు చేస్తున్నారు, నోములు నోచుకుంటున్నారు, వ్రతాలు చేసుకుంటున్నారు, దీపధూప నైవేద్యాలతో ఆ భగవంతుణ్ణి ఎంతగానో పూజిస్తున్నారు. అయినా సరే మీకింకా ఈ సమస్యలకు కారణం ఏంటి అంటే మీ ఇంట్లో ఉన్నటువంటి ఆ ఐదు వస్తువుల వల్లే. కాబట్టి ముందు వాటిని తీసి గనక మీరు బయట పడేసినట్లయితే మీరు చేసినటువంటి పూజలు కానీ వ్రతాలు కానీ ఏవైనా సరే ఆ దైవానికి చెందుతాయి. లేదంటే మీరు ఎన్ని రకాలు చేసినా కూడా మీకు కష్టం తప్ప వచ్చేటటువంటి లాభము ఫలితము ఏమీ కూడా ఉండదనమాట. మన ఇంట్లో ఉండేటటువంటి వస్తువులను బట్టి మన ఇంట్లో కొన్ని రకాలైనటువంటి వస్తువులు ఏంటంటే మనకు ఎంత మంచి చేసినా కూడా అవి చెడును మాత్రమే ఆకర్షిస్తాయి. ఒక్కొక్కసారి ఏంటంటే చెడు ముందల మంచి కూడా కొన్నాళ్ళు పక్కకి అంటే సైలెంట్గా ఉండాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు మనం ఎన్నో రకాలైనటువంటి అంటే బరువు తగ్గటం కోసం అవ్వచ్చు, ఇట్లా కొన్ని కొన్ని రకాలుగా ఎన్నో రకాల డైటింగ్లని ఎక్సర్సైజులని ఇవి అవి చేస్తూ ఉంటాము. ఎందుకు? మనం బరువు తగ్గాలని. అలా తగ్గు తగ్గటానికి ఎంతగానో వ్యాయామాలు చేసుకుంటా, ధ్యానాలు చేసుకుంటా, కష్టపడుకుంటా మళ్ళీ మనం ఆహార విషయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోకుండా స్వీట్లు తినేసేసేయటము, హాట్లు తినేసేసేయటము, జంక్ ఫుడ్స్ తినేసేయటము, ఆయిల్ ఫుడ్స్ ఇట్లా ఎన్నో రకాలుగా మళ్ళీ ఇష్టం వచ్చినట్లుగా తింటుంటే ఇక మనం వర్కౌట్లు చేసే ఉపయోగం ఏముంటుంది? మీరు ఒక్కసారి ఆలోచించండి, లాభమేమి ఉండదు కదా. అట్లా అన్నమాట. మనకేదన్నా మంచి జరగాలి అంటే ముందు మనకి ముందు మన ఇంట్లో మన ఒంట్లో ఉన్నటువంటి చెడు అనేది బయటికి వెళ్ళిపోవాలి. అది రెండోసారి మళ్ళీ మనం రిపీట్ చేసుకోకుండా మళ్ళీ అది కంటిన్యూ అవ్వకుండా ఆ చెడును చూసుకోగలిగితే మనకు మంచి అనేది ఎప్పుడూ కూడా అంటే ఆ లక్ష్మీదేవి తల్లి ఇంట్లో ఎప్పుడు తిష్ట వేసుకొని కూర్చుంటుందన్నమాట. దేవుళ్ళు మన ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోమన్నా కూడా వెళ్ళిపోరు. మనకు వచ్చేటటువంటి కలుసుబాటును ఏ అంటే ఏ దుష్ట శక్తులు ఏ మనుషులు ఎవ్వరూ కూడా ఆపలేరు. కాబట్టి మనం చేసుకునేటటువంటి పొరపాట్ల వల్ల మనకి ఇలాంటి నష్టాలు కష్టాలు ఎదురయ్యేటటువంటి అవకాశం అనేది ఉంది. ఫస్ట్ ముందు చెడును తీసేసుకుంటే మంచి అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. కాబట్టి ఆ ఆ చెడు అనేది మీ ఇంట్లో ఉన్నటువంటి ఐదు రకాల వస్తువుల రూపంలో ఉంది. ఆ ఐదు వస్తువులు ఏంటి అనేది చూసే ముందల ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను పూర్తిగా చివరి వరకు వినండి, అప్పుడే మీకు మంచి చెడులన్నీ పూర్తిగా అర్థమవుతాయి. స్కిప్ చేసుకుంటా చూస్తుంటే తెలియదు.
అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరుతుంది. దానికి ముందర ఒక్కసారి ఇది వినండి. మనమేంటంటే ఒక్కొక్కసారి కొన్ని చెప్పుకోలేని సమస్యలతో, అంటే బయటికి కూడా చెప్పుకోలేకుండా మనలో మనమే కుమిలిపోతూ ఉంటాము. అలాంటి సమస్యలతో బాధపడుతూ ఉంటాము. అది ప్రేమించిన వాళ్ళు దూరం అవ్వటం అవ్వచ్చు, భార్యాభర్తల మధ్య గొడవలు అవ్వచ్చు, విడాకులు తీసుకోవాలని అనుకోవటము, పిల్లలు చెప్పిన మాట వినకపోవటము, మీ మీ మీద అలాగే మీ ఇంటి మీద ఎవరైనా చెడు ప్రయోగాలు చేశారు అని అనుకున్నా ఇంట్లో అత్తాకోడళ్ళకు అస్సలు పడదు, అసలు మనశ్శాంతి ఉండదు, చదువుకున్న ఉద్యోగాలు రాకపోవటము, పెళ్ళిళ్ళు ఆలస్యం అవటము, ఇట్లా ఎన్నో రకాల సమస్యలు ఉంటాయి. అలాగే ఏదన్నా శుభకార్యాలు కావాలన్నా అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురూజీ సీతారామరాజు గారు. గురువు గారి phone number double nine four eight two five double three seven two. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీకు ఫోన్లోనే సమస్యకు పరిష్కారం అనేది దొరుకుతుంది. గురువుగారు చాలా నమ్మకమైన వారు. మేము కూడా వ్యక్తిగతంగా కొన్ని సమస్యల నుంచి గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా చేసి ఇవాళ పరిష్కారం పొంది సంతోషంగా ఉండగలుగుతున్నాము. కాబట్టి నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. ఇక kumbarasi వారి విషయానికి వస్తే వీరిది రాశి పరంగా పదకొండవ రాశి అండి. వీరికి అధిపతి శని అనమాట. ఈ kumbarasi వారు వ్యక్తిగతంగా చాలా మంచివారు. అంటే ఎప్పుడూ కూడా అందరూ బాగుండాలి అని చెప్పి చాలా వరకు కూడా కూల్గా వాళ్ళ సై సైలెంట్గా వారి యొక్క పని వారు చేసుకుంటూ వెళ్ళేటటువంటి వ్యక్తులుగా మనం చెప్పుకోవచ్చు అనమాట. అలాగే వీరికి దైవారాధన కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే దైవాన్ని బాగా నమ్ముతారు. ఏది జరిగితే అది జరగని, అంతా మనకు ఎలా రాసి ఉంటే అలాగే జరుగుతుంది. మనకి దైవం ఏది చేయాలనుకుంటే అదే చేస్తుంది, ఏది ఇవ్వాలనుకుంటే అదే ఇస్తుంది అని చెప్పేసి ఎక్కువగా ప్రతి విషయాలు కూడా అంటే చాలా వరకు కూడా దైవ దైవం మీద వదిలేస్తూ ఉంటారనమాట. కాబట్టే వీరికి ఏంటంటే దైవానుగ్రహం కూడా పుష్కలంగా ఉంటుంది. చాలా వరకు కూడా దైవాన్ని నమ్మినప్పుడు ఏ సమస్యలు కూడా మనల్ని ఇబ్బంది పెట్టలేవన్నమాట. అలాగే వీరికి ఏంటంటే ఎంత పెద్ద సమస్య వచ్చినా కూడా అది చాలా సులువుగా వెళ్ళిపోతూ ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరు ఇంట్లో కూడా ఎప్పుడు దేవుడికి పూజలు చేసుకోవటం, అంటే కొంతమంది ఏదన్నా పరిస్థితుల వల్ల, సమస్యల వల్ల మానసికంగా నలిగిపోయే వాళ్ళు ఏదన్నా కొంచెం తక్కువ చేసినా పట్టించుకోకపోయినా దైవాన్ని ఎక్కువ శాతం మంది అయితే ఎక్కువగా పూజలు చేసుకుంటూ, నోములు నోచుకుంటూ, వ్రతాలు చేసుకుంటూ, అలాగే గుళ్ళకు కూడా వెళుతూ ఇట్లా ఎన్నో రకాలుగా చేస్తూ ఉంటారనమాట. చేసినప్పటికీ కూడా వీరి జీవితంలో కష్టాలనేవి కొంచెం ఎక్కువగానే వస్తూ ఉంటున్నాయి. అంటే వీరికి అదే అర్థం కాని ప్రశ్న, మేము ఇన్ని రకాలు చేస్తున్నాము, దేవుణ్ణి మేము ఏ రోజు కూడా వెనకెయ్యలేదు, అయినా సరే మాకెందుకు ఇన్ని రకాల కష్టాలు, మేమేం పాపం చేసుకున్నాము, ఎంతమందినో చూస్తున్నాము, వాళ్ళు ఎన్నో పాపాలు చేసినా కూడా అలాంటి వాళ్ళు చాలా సంతోషంగా బ్రతుకుతున్నారు. మేము కలలో కూడా ఎవరికి ఏ రోజు కీడు చెయ్యాలని కానీ ఎవరి చెడును కానీ మేము కోరుకోలేదు. చేతనైతే ఎవరికన్నా కాస్త సహాయం చేస్తున్నాము, లేకపోతే మా కష్టం మీద మేము చేసుకొని మా బ్రతుకు మేము బ్రతుకుతున్నాము. దేవుళ్ళకు కూడా అంటే ఎప్పుడు పూజలు చేసుకుంటూ మా శక్తికి తగ్గట్లుగా చేస్తున్నాము. ఎక్కడ ఏ రోజు ఎవరిని కూడా తక్కువ చేసి మాట్లాడలేదు, తక్కువ చేసి చూడలేదు.
అయినా సరే మాకెందుకు ఈ పాపాలేంటి, ఈ ఈ బాధలేంటి, అసలు వీటి నుంచి ఎట్లా బయటపడాలో కూడా అర్థం కావటం లేదు. అసలు మనశ్శాంతి అనేది లేదు, పడుకున్నా కూడా నిద్ర పడతలేదు, ఒక్క ఐదు నిమిషాలు ప్రశాంతంగా కూర్చుందామన్నా కూడా ప్రశాంతం అనేది లేకుండా పోతుంది. ప్రశాంతంగా తినాలని అనిపించట్లేదు, ప్రశాంతంగా నిద్రపోవాలని అనిపించట్లేదు. పైకి ఏదో అట్లా తిరుగుతూ ఉంటున్నాం కానీ లోపల ఏంటంటే ఈ kumbarasi వాళ్ళకి ఏదో ఒక బాధ, ఒక వెలితి, ఒక నరకం అన్నమాట. ఎవరికి చెప్పుకోలేరు అలాంటి బాధలు. ఇట్లా ఏదన్నా భార్యాభర్తల మధ్య గొడవలు అవ్వచ్చు, మనశ్శాంతి లేకపోవటం అవ్వచ్చు, ఆ అప్పులు ఏదన్నా ఉంటే కొంచెం వాటి వల్ల ఇబ్బంది, అసలు ఆర్థికంగా కలిసి రాకపోవటము, ఇంటి పరంగా కలిసి రాకపోవటము, ఇంట్లో ఎప్పుడూ కూడా చికాకులని, గొడవలని. ఒక్కరోజు అందరూ కలిసిమెలిసి ఒక చోట ఉంటే కాసేపు నవ్వుకున్నారంటే అంతలోనే గొడవలు జరుగుతూ ఉంటాయి. అలాగే పిల్లలు కూడా ఏంటంటే ఒక్కొక్కసారి పెద్దవాళ్ళ మాట వినకుండా ఇబ్బంది పెడుతూ ఉంటారనమాట. కొంతమందికి అయితే పెళ్ళిడికి వచ్చినా కూడా ఇంకా పెళ్ళిళ్ళు కాకపోవటం అవ్వచ్చు, చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాల కోసం ఎదురు చూస్తుంటే వాళ్ళకు నచ్చిన ఉద్యోగాలు దొరక్కపోవటం అవ్వచ్చు. ఇట్లా ఎన్నో రకాలు అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇలా ఏది కూడా మాకు అసలు సుఖం అనేదే లేదు, మేము పుట్టింది అచ్చంగా బాధల కోసమే, మాకు అన్ని కష్టాలే దేవుడు రాసి పెట్టినట్లున్నాడు అని చెప్పేసి ఒక నిరాశతో బ్రతుకుతూ ఉంటారనమాట. అసలు ఏం చేస్తే మాకు ఈ బాధలు పోతాయి అని చెప్పేసి కొన్ని కొన్నిసార్లు అయితే దేవుణ్ణి కూడా తిట్టుకునే సందర్భాలు ఉంటాయి అన్నమాట. అంటే కావాలని కాదు, వారి యొక్క బాధలు తట్టుకోలేకనమాట. ఒకళ్ళు అంటే ఎవ్వరూ చూడకుండా ఒక గదిలో కూర్చొని కుమిలిపోయి ఏడ్చుకున్న సందర్భాలు కూడా వీరికి ఎన్నో ఉన్నాయని చెప్పుకోవచ్చు అనమాట. అట్లాగా అసలు ఏం చెయ్యాలి, ఏం చేస్తే మాకు ఈ సమస్యలు పోతాయి అని చెప్పేసి వీరికి అది ఒక సమాధానం దొరకని ప్రశ్నగా మిగిలిపోయింది. మీ యొక్క ఆ ప్రశ్నలన్నిటికీ జవాబేనండి ఈ వీడియో. ఎందుకంటే మనము బాధలని, కష్టాలని, అవని ఇవని ఏదేదో అంటే పెద్ద పెద్ద వాటికల్లి చూస్తూ ఉంటాము. అంటే ఏ ఏదన్నా చేస్తే మనం ఏదన్నా దానాలు ధర్మాలు ఇలాంటివి చెయ్యాలి, కాకపోతే ఇంకా ఏదో ఇంకా ఎక్కడో ఏదో ఉందని చెప్పి వెతుక్కుంటూ ఉంటాము. కానీ చెడు అనేది ఎక్కువ శాతం మన దగ్గరే ఉంటుంది, మన పక్కనే ఉంటుంది, మన ఇంట్లోనే ఉంటుందన్నమాట. అది మాత్రం మనం గ్రహించలేము. చిన్న చిన్నవే ఏంటంటే మనకు పెద్ద పెద్ద సమస్యల్లాగా మార్చి వాటిని మనల్ని చాలా రకాలుగా ఇబ్బందుల్లో పడేసేసి చాలా అంటే ఎంతో నరకం చేసేస్తాయి అన్నమాట మన జీవితాన్ని. అవి మన కళ్ళెదురుగానే ఉంటాయి, కానీ మనం ఏంటంటే ఏముందలే ఏముందలే అని చెప్పి పట్టించుకోకుండా తిరుగుతూ ఉంటాం అన్నమాట. అవి ముఖ్యంగా ఇల్లు, ఇంట్లో ఉండేటటువంటి వస్తువులు అన్నమాట. ఇంట్లో ఉండే వస్తువులు వచ్చేటప్పటికి కొన్ని మనం ఏంటంటే చాలా రకాలుగా గజిబిజిగా ఉంటా ఉంటాయి. కొంతమంది ఇళ్ళను చూసినట్లయితే ఎక్కడ వస్తువులు అక్కడ పడేసి ఎలా పడితే అలా ఉంటా ఉంటారు. అది ఇంట్లో ఆడవాళ్ళు ఏంటంటే కొంతమంది శుభ్రం చేసుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది ఏంటంటే పట్టించుకోకుండా వాళ్ళ పనుల్లో వాళ్ళు బిజీగా ఉండేవాళ్ళు ఉంటారు. ఎప్పుడైనా సరే ఇల్లు అనేది శుభ్రంగా మనం శక్తికి తగినట్లుగా ఉంచినప్పుడు ఏంటంటే అలాంటి ఇళ్లల్లోకి లక్ష్మీదేవి వెతుక్కుంటూ వస్తుంది. కానీ కొంతమంది ఏంటంటే వారు చేసే పనులు వారికి అర్థం కాక ఎంతసేపటికి మాకెందుకు ఈ బాధలని చెప్పేసి అనుకుంటారు. కానీ మీరు చేసే పనుల వల్లే ఎక్కువ శాతం మీకు ఇలా జరుగుతుంది. అందులో మీరు ఉండేటటువంటి ఇల్లు, ఇంట్లో ఉన్నటువంటి వస్తువులు అన్నమాట. ముఖ్యంగా మీ ఇంట్లో ఉన్నటువంటి ఈ ఐదు రకాల వస్తువుల వల్లే మీకు ఈ సమస్యలు అనేవి ఎదురవుతున్నాయి. అందులో మొట్టమొదటి వస్తువు వచ్చేటప్పటికి ఏంటి అంటే పగిలినటువంటి దేవుడి పటాలు. దేవుడి పటాలు కొంతమందికి మీకు చూడండి, ఇళ్లల్లో చూసినట్లయితే దేవుడికి పూజ చేసుకుంటూ ఉంటారు కదా, ఆ దేవుడి పటాలు ఏంటంటే కొంచెం క్రాక్ ఇచ్చినట్లుగా, లేకపోతే ఆ గాజు పగిలిపోవటము ఇట్లా ఉంటా ఉంటాయి. ఉంటా ఉంటే మీరు చూసేమనుకుంటారు, ఏముందలే కొంచెం లైట్గా క్రాకే కదా ఇచ్చింది, బాగా పగలలేదు ఏముందలే అని చెప్పేసేసి అట్లాగే అన్ అందరి దేవుళ్ళ పటాలతో పెట్టేసేసి పూజలు చేస్తూ ఉంటారు. లేకపోతే ఏదన్నా చిన్నగా వచ్చే పుస్తకాలు, ఏదన్నా దేవుడి పుస్తకాలు ఉంటాయి, అవి చినిగి ఉండటం కానివ్వండి, ఆ దేవుడి పటాలు ఏదన్నా పగిలి ఉండటము, క్రాకులు ఇవ్వటము, లేకపోతే ఏదన్నా నలిగిపోవటము, ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇట్లాంటివి జరిగినప్పుడు మీరేంటంటే ఏముందలే ఈసారి రేపు ఈసారి వారం ఎప్పుడన్నా తీద్దాము, ఈసారి ఎప్పుడన్నా తీద్దాము అని చెప్పేసి మీరు అలాగే ఉంచేసేసి పూజలు చేస్తూ ఉంటారు. కానీ అలా చేయటం అనేది చాలా చాలా పొరపాటు. అలా పగిలినటువంటి దేవుడి పటాలను మీరు ఇంట్లో ఉంచటము, అట్లా చేయటము, అలాగే కొంతమందికి దేవుళ్ళ పటాలు, లక్ష్మీదేవి పటాలు రెండు, అలాగే విష్ణుమూర్తి పటాలు రెండు, శివుడి పటాలు నాలుగు, ఇట్లా ఏంటంటే ఎక్కువ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అలా కూడా ఉంచుకోకూడదు. మనకి ఎప్పుడైనా సరే ఏ దేవుడి పటమైనా సరే ఒక్కటే ఉండాలి, అలా పగలకుండా ఉండాలి, మనకి చక్కగా మంచి పటాలు ఉండాలి. అలా పగిలిన పటాలతో గనక మీరు పూజలు చేస్తే మాత్రం కోటి జన్మల పాపం అనేది చుట్టుకుంటుంది. మీకు పుణ్యం సంగతి తర్వాత పాపం అనేది మిమ్మల్ని పట్టి పీడిస్తుందన్నమాట. కాబట్టి అలా పగిలినటువంటి పటాలు ఏమన్నా ఉన్నా, లేకపోతే ఎగస్ట్రా పటాలు ఏమన్నా ఉన్నా కూడా వాటిని తీసుకెళ్ళి ఏదన్నా దేవాలయంలో చెట్లు ఉంటాయి కదా, అలాంటి చెట్లు దగ్గర వదిలిపెట్టేసేసి నమస్కారం చేసి రండి. ఒకవేళ ఏదన్నా గాజు ముక్కలు అలాంటివి ఏదన్నా పగిలి ఉంటే వాటిని ఒక కవర్లో వేసేసి ముడిలాగా కట్టేసేసి ఏదన్నా డస్ట్బిన్ డబ్బాలో కానీ అలా పడేయండి. అంతేకాని నీళ్ళల్లో అంటే చెరువుల్లో, నదుల్లో ఇలా వేయొద్దు. ఎందుకంటే మూగజీవులు తిరుగుతూ ఉంటాయి, చేపలని అవి ఇవి తిరుగుతూ ఉంటాయి. వాటికి ఈ గాజు పెంకులు గుచ్చుకున్నప్పుడు వాటికి ఇబ్బంది జరిగే అవకాశం అనేది ఉంది. కాబట్టి ఎక్కడా కూడా నే నీటిలో ఎక్కడన్నా ఎవరు తొక్కని చోట ఏముందని చెప్పేసేసి అలా వెయ్యొద్దు. వాటిని ఒక కవర్లో కట్టేసేసి ఎక్కడన్నా డస్ట్బిన్లో పడేసేసి వీరు దూరంగా విసిరేసేయండి. ఇట్లా చేయటం వల్ల ఏంటంటే మీకు ఆ చెడు అనేది వెళ్ళిపోయి మీకు మంచి జరగటానికి అవకాశం అనేది ఉంటుంది. ఇక రెండవ వస్తువు ఏంటి అని అంటే ఆగిపోయినటువంటి గడియారము. గడియారాలు ఏంటంటే చాలామందికి కూడా బ్యాటరీలు అయి అయిపోయో ఏదో అవి పనిచేయకుండా ఉంటాయి, అట్లా ఆగిపోయి ఉంటాయి అన్నమాట. అలాంటి వాటిని ఏంటంటే ఏముందలే అని చెప్పేసేసి పట్టించుకోకుండా ఈసారి తీసుకొచ్చేద్దాంలే అని చెప్పేసి అట్లా ఉంచేస్తారు ఉంచేస్తారనమాట. కానీ ఎప్పుడు కూడా మన ఇంట్లో గడియారం అనేది ఆగిపోయి ఉండకూడదు. అలా ఆగిపోయి ఉండటం వలన మన జీవితం అనేది ముందుకు సాగటం అనేది ఆగిపోతుంది. ఎందుకంటే సమయమే మన జీవితాన్ని నిర్దేశ నిర్దేశిస్తుంది కాబట్టి. కాబట్టి మీరు అర్జెంటుగా ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఆ బ్యాటరీ అనేది తీసుకొచ్చుకొని ఆ గడియారాల్లో వేసుకొని ఆ టైం అనేది ఆడు ఆడుతూ ఉండేలా చూడండి. అలా చేయటం వల్ల ఏంటంటే మనకు కాలం కూడా మనకు అనుగుణంగా మారుతుందన్నమాట. కాబట్టి అలాంటి పొరపాటు ఏదన్నా ఉంటే సరి చేసుకోండి. నెంబర్ త్రీ అంటే మూడవది వచ్చేటప్పటికి ఏంటి అంటే పగిలిన అద్దాలు ఉంటాయి కదండి, అవి చాలామంది ఏంటంటే ఆ విషయాన్ని పట్టించుకోరు. పిల్లలు అట్లా చేయి జారటం వల్ల కానీ పిల్లలు పడేసినప్పుడు కానీ అద్దాలు అనేవి పగులుతూ ఉంటాయి అన్నమాట. అలా పగిలినప్పుడు ఏముందలే అని చెప్పేసేసి ఏముందలే అని అట్లా పట్టించుకోకుండా అలాగే చూసుకుంటూ ఉండటము, అలాంటి వస్తువుని ఇంట్లో ఉంచటము ఇట్లా చేస్తూ ఉంటారు. ఇంకా వీటితో పాటుగా ఏంటి, ఏదన్నా గాజు బౌల్స్ ఏమన్నా పగిలిపోయినాయి అలాంటివి ఉంచుకోవటము, పా పడేయటానికి ప్రాణం ఒప్పక, లేకపోతే ఎవరన్నా ఏదన్నా గిఫ్ట్స్గా ఇస్తే అవి ఏదన్నా పగిలిపోతే అలాంటివి ప్రాణం ఒప్పక వాటిని ఉంచుకోవటము, వాటిని కొంచెం ఏదన్నా గమ్ము లాంటివి అంటించేసి వాడుకోవటము, పగిలిన కప్పులు కానివ్వండి, సాసర్లు కానివ్వండి, గాజు గ్లాసులు అవ్వచ్చు, గాజు బౌల్స్ అవ్వచ్చు, లేదా ఇట్లా పగిలిన అద్దాలు అవ్వచ్చు. ఇట్లా పగిలిన అద్దాల్లో ఇలాంటివి వేటిట్లో కూడా మన ముఖం అనేది చూసుకోకూడదు. వాటిని మీరు ఎంత గమ్ము పెట్టి అంటించినా సరే పగిలినవి అన్న తర్వాత పగిలినవే. అలాంటి వాటిని మన ఇంట్లో ఉంచుకోవటం వలన మన జీవితంలో ఎన్నో రకాలైనటువంటి నష్టాలు, సమస్యల పాలయ్యే అవకాశం అనేది ఉంటుంది. పగిలినవి అవి ఎంత మంచివైనా ఎంత విలువైనవి అయినా సరే అలాంటి వాటితో మనం రుణం తీరిపోయింది అని చెప్పేసి వాటిని బయట పడేసేయాలి తప్ప పొరపాటును కూడా మీరు ఇంట్లో ఉంచుకోకూడదు. మీరు ఇంట్లో ఉంచుకుంటాం వల్ల ఏంటంటే మీరు దరిద్రాన్ని, చెడును ఇంట్లో ఉంచుకున్నట్లే. ఎంతసేపటికి మీరు ఎంత మంచి చేసినా కూడా, ఎన్ని పూజలు చేసినా కూడా అవి దైవాని దగ్గరకు వెళ్ళనీయకుండా ఇవి ఆపేస్తూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ముందు వీటిని తీసి బయట పడేస్తే తప్ప మీరు చేసే ప్రతిదీ కూడా మీకు అనుకూలంగా మారుతుంది.
కాబట్టి అలాంటివి ఏమన్నా ఉంటే ఈ మూడో వస్తువుగా అర్జెంటుగా అలాంటి వాటన్నిటిని తీసేసేయండి. నెంబర్ ఫోర్ అంటే నాలుగవది వచ్చేటప్పటికి ఏంటి అని అంటే చనిపోయిన వారి యొక్క జ్ఞాపకార్థాలుగా కొన్ని కొన్ని ఉంచుకుంటూ ఉంటారు. అంటే అవి బంగారపు వస్తువులు, విలువైనటువంటి వస్తువులు, మంచాలు కానీ ఇలాంటివి ఏంటంటే ప్రాణం ఒప్పక అంటే వారి గుర్తుగా కూడా ఇష్టంగా ఉంచుకునే వాళ్ళు కొంతమంది, కొంతమంది ఏంటంటే విలువైనటువంటి వస్తువులు అని చెప్పేసి ఉంచుకునే వాళ్ళు కొంతమంది అన్నమాట. అది ఎంత విలువైందైనా సరే చనిపోయినటువంటి వారి యొక్క వస్తువులు అలాగే ఉంచుకోవటం చాలా పొరపాటండి. బంగారపు వస్తువైతే వాటిని కరిగించి మీరు ఏదైనా కొత్తగా ఏదన్నా వా తయారు చేయించుకొని అలా వాడుకోవచ్చు. ఏదన్నా మంచాలు కానీ అలాంటివి ఏమన్నా ఉంటే వాటిని మళ్ళీ మార్చేసేసుకొని వాటి ప్లేస్లో మీరు కొత్తవి తెచ్చుకోవచ్చు. అంతేకాని చనిపోయినటువంటి వారి బట్టలు కానివ్వండి, చనిపోయిన వారి బంగారము విలువైనవని కానీ ఇష్టంతో అవ్వచ్చు, లేకపోతే డబ్బు రూపంలో విలువగా చూసి అవ్వచ్చు. ఇట్లా ఏంటంటే సేమ్ వాళ్ళు వాడినవి అట్లాగే ఉంచుకోకూడదు. అలా ఉంచుకోవటం వల్ల ఏంటంటే వారి యొక్క తాలూకా ఉన్నటువంటి ఆ ఆరా అనేది మన ఇంట్లో తిరుగుతూ ఉంటుంది. అంటే ఏదన్నా వారు తెలిసి తెలియక చేసిన చెడు కర్మలు అవ్వచ్చు, ఏదన్నా పాపాలు అవ్వచ్చు, వారికి ఏదన్నా ఉన్నటువంటి ఇబ్బందులు అవ్వచ్చు. అలాంటివి కూడా ఏంటంటే అదంతా కూడా ఆ ఇంటి లోపల తిరుగుతూ ఉంటుందన్నమాట. దానివల్ల ఏంటంటే ఆ నెగిటివిటీ మన లోపల కూడా ప్రవేశించి మనం కూడా మనశ్శాంతి లేకుండా మనం కూడా చాలా రకాల సమస్యలతో ఇబ్బంది పడే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీకు ప్రేమ ఉంటే ఉండొచ్చు, కాకపోతే ఆ వస్తువుల బదులుగా వేరేవి తెచ్చుకోవటానికి ప్రయత్నం చేయండి. నెంబర్ ఫైవ్ ఏంటంటే ఏదైనా పాడైపోయిన చీపుర్లు అవ్వచ్చు. ఇట్లా ఏంటంటే చాలా వరకు కూడా గజిబిజిగా ఇంట్లో ఎప్పుడూ కూడా ఉంచుతూ ఉంటారు. ఆడవాళ్ళు కొంతమంది ఏంటంటే పట్టించుకోరు అనమాట. ఇంటిని ఎట్లా ఉన్నా కూడా వాళ్ళు పట్టించుకోరు. ముందు వారు ఏంటంటే వండుకోవటము, తినటము ఇంతవరకే చూసుకుంటారు. కానీ కొంతమంది అట్లాగా ఏంటంటే ఇంటిని అంటే అలాంటి ఇళ్లలో కాసేపు వెళ్ళి ఉండాలన్నా కూడా ఎంతగానో చిరాకు వస్తుందన్నమాట. అలాంటి ఇళ్లల్లో మనుషులే ఉండలేనప్పుడు ఇక దైవం ఎక్కడి నుంచి వచ్చి ఉంటుంది ఒక్కసారి మీరు ఆలోచించండి. కాబట్టి ఏదన్నా ఎక్స్ట్రా ఉన్నటువంటి ఏదన్నా వస్తువులు, చీపుర్లు ఏమన్నా పాడైపోయి ఉంటే అవన్నీ తీసి పడేసుకోవటము, పనికిరాని చినిగిపోయినటువంటి బట్టలు ఏదన్నా ఉంటే వాటిని తీసుకొని పడేసేసుకోవటము, ఇట్లాంటివి కూడా చెయ్యాలి. అలాగే దాదాపుగా ఇంట్లో ఆడవాళ్ళు ఇంటిని మీకు చేతనైనంత వరకు శుభ్రంగా ఉంచుకోవటానికి ప్రయత్నం చేయండి. అలాగే మీకు ఇంట్లో అవకాశం ఉన్నంత వరకు దే దైవానికి దీపం వెలిగించడానికి ప్రయత్నించండి. దీపారాధన చేసుకుంటూ ఉండండి. అలాగే మనం చెప్పుకున్నటువంటి ఇలాంటి వస్తువులన్నింటినీ కూడా అర్జెంటుగా తీసి బయట పడేయండి. ఈ ఐదు వస్తువులు మాత్రం చాలా చాలా ప్రమాదము. మీరు వీటిని గనక ఉంచుకున్నట్లయితే చాలా ఇబ్బంది పడతారు. వీటిని మీరు ఏదన్నా ఒక శనివారం రోజున కానీ ఇలాంటప్పుడు తీసి బయట పడేసేసేయండి. అలా చేయటం వలన ఏంటంటే ఇంట్లో ఉన్నటువంటి ఆ చెడు దరిద్రం అంతా కూడా బయటికి ఆ వస్తువుల రూపంలో వెళ్ళిపోతుంది. ఇప్పుడు నుంచి మీరు ఏది చేసినా కూడా, దేవుడికి పూజలు చేసుకున్నా ఏవి చేసుకున్నా కూడా చక్కగా ఆ దైవానికి చెందుతాయి. మీకు అంతా మంచి జరుగుతుంది. దేవుళ్ళే మరీ మీ ఇంటి లోపలికి క్యూ కట్టుకొని మరీ వచ్చి మీకు డబ్బు అనేది ఇస్తారనమాట. అంటే అంత బాగా కలిసి వస్తుంది. మీరు పట్టిందల్లా కూడా అంత బంగారం అవుతుందన్నమాట. మీకున్నటువంటి అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇందా మనం చెప్పుకున్నటువంటి ఆ ఎన్నో రకాల సమస్యల నుంచి మీరు చాలా సులువుగా బయటపడి వద్దు అన్నా కూడా కోట్ల డబ్బు అనేది మీ ఇంట్లో వచ్చి పడుతుంది. లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళమన్నా వెళ్ళదు. జ్యేష్ఠాదేవి లోపలికి రావటానికి ప్రవేశించటానికి ఉండదు. ఎందుకంటే ఈ వస్తువుల రూపంలో జ్యేష్ఠాదేవి ఉంటుంది కాబట్టి అవి పడేసాం కాబట్టి జ్యేష్ఠాదేవి కూడా మనకు బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి ఇంటి లోపలికి అడుగు పెడుతుంది. కాబట్టి చక్కగా ఈ నియమాలను పాటించేసి ఈ ఐదు వస్తువులను అర్జెంటుగా తీసి బయటపడేయండి. అర్థమైంది కదండి kumbarasi వాళ్ళు ఏంటి అనేది, ఏం చేయాలి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే మీకు తెలిసినటువంటి ఫ్రెండ్స్ ఎవరున్నా వారికి కూడా షేర్ చేసి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్లుని క్లిక్ చేస్తే నేను ప్రతిరోజు పెట్టే వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. ఇంత విలువైన సమాచారం మీకు తెలియచేసినందుకు గాను ఒక్క లైక్ ఇస్తే మాకు కాస్త మోటివేషన్గా ఉండి ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకురాగలుగుతాము. కాబట్టి లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాము. అలాగే కామెంట్ బాక్స్లో ఓం శ్రీ మహాలక్ష్మి నమః అనేటటువంటి కామెంట్ని చేస్తే మీకు మీ కుటుంబానికి అష్టైశ్వర్య ప్రాప్తి అనేది కలుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.